పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన హారిక, మునిసాగర్, శ్రీనివాస్ అనే ముగ్గురు దివ్యాంగుల విద్యార్థులను కొనియాడుతూ సోమవారం అభినందన సభ నిర్వహించారు. సూళ్లూరుపేటలోని భవిత పాఠశాల ఉపాధ్యాయురాలు వీటి భార్గవి అధ్యక్షతన నిర్వహించిన అభినందన సభకు ముఖ్య అతిథులుగా ఎంఈఓ శ్రీనివాసులు, ఉపాధ్యాయులు ఉస్మాన్ బాషా, ఎన్పీఆర్డీ అధ్యక్షురాలు నాదేళ్ల శాంతకుమారి పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ సాధారణ విద్యార్థులకు పోటీపడుతూ విభిన్న విజేతలుగా విద్య కుసుమాలు వారి నైపుణ్యాన్ని చాటుకున్నారని, నిజమైన విజేతలు సమాజంలో వారేనని కొనియాడారు. వారు ఉన్నత స్థాయికి ఎదిగి ఇదే స్ఫూర్తితో ప్రోత్సహిస్తూ ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించాలని కోరారు. విద్యార్థులకు మెమొంటోలు అందజేశారు. అలాగే నాదెళ్ల శాంతకుమారి సహకారంతో ఆమె చేతుల మీదుగా విద్యార్థులకు మూడు వేల రూపాయలు నగదు అందించారు. ఈ కార్యక్రమంలో సూర్యకుమారి, పాఠశాల నిర్వాహకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భవితా పాఠశాలలో పదవ తరగతి సాధించినటువంటి డి హారిక, మునిసాగర్, శ్రీనివాసులు వీళ్ళ ముగ్గురికి కూడా అభినందన కార్యక్రమం ఈరోజు జరపబడినది. ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహకార సహకరించి వాళ్ళని మంచిగా వాళ్ళకి షీల్డ్, తర్వాత మేడం గారు మనీ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. అంతేకాకుండా పిల్లలు టెన్త్ పాస్ అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకొని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
గుట్టల మార్కులు సాధించే విద్యార్థులు కాదు, విభిన్నంగా ఉన్నా కూడా వాళ్ళు మరి తమ యొక్క శక్తిని, తమ యొక్క నిపుణతను, నైపుణ్యతను చాటినటువంటి ఈ ముగ్గురు విద్యా కుసుమాలు, చిరంజీవి హారిక మన భవిత స్కూల్ బిడ్డ, అదే మాదిరి మునిసాగర్ జెడ్పీ హై స్కూల్ కోటపోలూరు బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు శ్రీనివాసరెడ్డి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్గా నడుపుతున్నారు, వారి బిడ్డ అయినటువంటి శ్రీనివాసులు, ఈ ముగ్గురు వాళ్ళ చూడాల్సింది మార్కులతో ఈ సమాజాన్ని చూడకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వేరు ఇట్లాంటి బిడ్డలతో మరి వాళ్ళని నిద్రలేసి వాళ్ళ కోసం, వాళ్ళ బాగోగుల కోసం మీరు చేసే శ్రమ వేరు. నిజమైన విజేతలు వాళ్ళు ఈ సమాజంలో. ఎక్కడో దివ్యాంగుల హక్కుల కోసం చేసేటువంటి కృషి, వారి యొక్క బృందం సభ్యులంతా కూడా మరి ఈ స్కూళ్ళకి అండాదండగా బిడ్డలకు ఉన్నారు. స్టోరీస్, విజేతల గాథలు మన ప్రపంచంలో సాధించలేనిది లేదు అని తెలుసుకుంటాం. ఎందుకంటే.
వాళ్ళే వచ్చి సెలెక్ట్ చేసుకొని వెళ్తామని కూడా చెప్పున్నారు. ఇది అందరి అందరి సమక్షంలో చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది.
భవిత విద్యార్థులకు ఈ ప్రోగ్రాం జరగడం అనేటువంటిది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పిల్లలు ఎప్పుడైతే పరీక్షలో పాస్ అయ్యారో, ఒక ఐఏఎస్ కలెక్టర్ కాడి నుంచి ఈ టెన్త్ క్లాస్ పిల్లల్ని అనేటువంటిది అప్రిషియేషన్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉండాలి. పిల్లలు పాస్ కావడము, వారికి అప్రిషియేషన్ చేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకంగా ఉందన్నమాట. ఇంతకుముందు ఇంత ఇంతకుముందు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎప్పుడు కూడా ఒకరు ఇద్దరు పాస్ అయ్యేవాళ్ళు, కానీ ఈరోజు జిల్లా లెవెల్లో ఆ భవితా విద్యార్థులు భవితా కేంద్రాల్లో అలానే స్కూల్స్లో చదివి ఆ విభిన్న ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఆ విభిన్నమైనటువంటి ఈ యొక్క ఈ పాస్ మార్కులతో పాస్ కావడం అనేటువంటిది రియల్గా మన యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రతిరోజు ఈ యొక్క స్థాయి నుంచి ఇటువంటి ప్రోగ్రామ్స్ అంతా కూడా జిల్లా స్థాయికి తీసుకువెళ్ళినట్లయితే ఆ పేరెంట్స్ కూడా ఒక అవగాహన వస్తుంది. పేరెంట్స్ కూడా ఆ బిడ్డలను కూడా బాగా ప్రోత్సహించి ఇటువంటి భవితా సెంటర్స్ని మనం కానీ రాబోయేటువంటి రోజుల్లో మనం బాగా డెవలప్ చేసుకున్నట్లయితే ఇటువంటి విభిన్న ప్రతిభావంతమైనటువంటి పిల్లలకు వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి సహాయ సహకారాలు అందుతుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెల్ల శాంతకుమారి, ఎన్పిఆర్డి దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక ప్రెసిడెంటు, సూళ్లూరుపేట నియోజకవర్గము, డబ్ల్యూఓవి విమెన్ ఆర్ఫన్ విభిన్న ప్రతిభావంతులు స్వయం సేవా సంఘం సెక్రటరీ అని. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. మేము ఈరోజు శుభదినము భవితా స్కూల్కి వచ్చాము మేడం భార్గవి గారి ఆహ్వానంతో. అంతేకాదు, మనకు ఈ స్టేట్ మొత్తం మీద భవితా స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా చక్కగా చదివి ఆ పాఠశాలలకి మంచి పేరు తేవడానికి టెన్త్లో పాస్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కూడా గుర్తించి వారిని అభినందిస్తుంది. మా సంస్థ తరఫున మా బిడ్డలు భవితా స్కూల్ మాది, మేము వాళ్ళని అభినందించడానికి మేము కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చాము. విభిన్న ప్రతిభావంతుల్ని, దివ్యాంగుల్ని కూడా వాళ్ళకి ఏమేం కావాలో అది ఇవ్వాలని చెప్పి అనౌన్స్ చేశారు. నాకు కూడా మెసేజ్ వచ్చింది మా సంస్థకి, ఎక్కడ వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఏం కావాలో మాకు తెలియపరచండి, మేము ఏం చేయాలో చేస్తామని అనౌన్స్మెంట్ చేశారు. కనుక భార్గవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకేం కావాలో మన ఎమ్మెల్యే ద్వారా మన రా అంటే అది సిస్టమేటిక్గా వెళ్ళాలి కనుక వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి మనకు కావాల్సిన హక్కులు మనం సాధించుకోవాలని చెప్తున్నాము.
Hi Nellore, please subscribe to N three T V.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.